ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January రెండు వేల ఇరవై నాలుగు Vrushika Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందర ఫైనాన్షియల్గా చూద్దామండి. ఫైనాన్షియల్గా అయితే కొంత ఆర్థిక పరంగా బాగానే ఉన్నా కూడా ఆర్థిక పరంగా ఒత్తిడి అనేది లేదు, ఇబ్బందులు అనేవి లేవు, కానీ ఖర్చులు మాత్రం అదే విధంగా కనపడుతున్నాయి. రెండో విషయం ఏంటంటే కొంచెం మీ స్త్రీలు, ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉంటారో, ఈ రాశికి చెందిన వారి భార్య కానీ భర్త కానీ వీరికి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా కనపడుతున్నాయి. బట్ ఇవి ప్రొలాంగ్డ్గా ఉంటాయి అని చెప్పొచ్చు. అలాగే కొంచెం ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి ఇక్కడ కొంత ఇబ్బంది ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఎవరైనా సరే సంతాన ప్రయత్నం చేస్తున్నారు, ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకుంటున్నారు, ఇలాగ ఏవైనా ఉన్నాయనుకోండి, అలాంటివి మీకు ఇక్కడ తీసుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. బట్ అలాగే బేసిక్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. సో ఇక్కడ మేజర్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ట్రీట్మెంట్ లాంటిది తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరే, ఇక్కడ సంతానానికి సంబంధించి కొంచెం మనోవ్యధ కనపడుతోందండి. ముఖ్యంగా వారి వివాహం గురించి, వారి వైవాహిక జీవితం గురించి మీరు ఎక్కువ ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు వారికి గనక వివాహం చెయ్యాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటే అందులో కూడా ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మనం ఇంతగా మాట్లాడుతున్నాం కనుక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా కొంత శ్రమ పడాల్సిందే, కొంచెం కష్టపడి చదవాల్సిందే మంచి రిజల్ట్స్ రావాలి అని అంటే. మనసులో అనేక రకాల భయాలు, ఫోబియాసు, తర్వాత మేము రాయగలము, చదవగలమో లేదో, మేము చదివిన క్వశ్చన్స్ వస్తాయో లేదో ఇలా అనుకుంటూ, లేకపోతే మన్ని మనం ఓవర్గా ఊహించేసుకుంటూ ఉంటాం చూసారా, అలాగా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి విద్యార్థులలో. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండటం కూడా పర్ఫార్మెన్స్ని ఎప్పుడూ కూడా మన్ని కిల్ చేస్తుంది అనమాట. మన పర్ఫార్మెన్స్ని అంత మంచి రిజల్ట్స్ని ఇప్పించదు. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళకూడదు. అలాగే ఏమైనా భయాలు ఉంటే కనుక ఆ భయాల నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఇందాక చెప్పిన మిగతా విషయాలన్నిటి మీద కూడా కొంత మీరు ఫోకస్ చేయటం అనేది కనపడుతుంది. సరే, ఇక్కడ ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చూద్దామండి. మెయిన్గా ఉద్యోగ వ్యాపారస్తులకి కనుక మనం చూసుకున్నామంటే చాలా వరకు అనుకూలత కనపడుతోంది. ఆల్మోస్ట్ ఎయిటీన్త్ వరకు చాలా పెద్ద చేంజెస్ అనేవి ఏమీ కనిపించడం లేదు. బట్ ఎయిటీన్త్ తర్వాత నుంచి ఉద్యోగంలోనూ వ్యాపారస్తులకి కూడాను మార్పులు అనేవి కనపడుతున్నాయి. సో ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంది. అలాగే ఇక్కడ ఉద్యోగ వ్యాపారస్తులకి చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. చేంజెస్తో పాటు వేరే ప్లేసెస్కి వెళ్ళాలి అనే ప్రయత్నం కనుక చేస్తుంటే అలాంటి విషయాలలో కూడా ఇక్కడ మీకు అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మీరు కనుక ప్లేస్ మారాలనుకుంటున్నా, మీరు కనుక ఉద్యోగం మారాలనుకుంటున్నా, లేకపోతే మీరు కనుక ఉన్న ఉద్యోగంలోనే చేంజెస్ కావాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు ఇక్కడ జరిగేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా ఫోకస్ అంతా కూడా రెండు మూడు విషయాల మీదే కనపడుతోంది ఈ మాసం అంతాను. ఫైనాన్షియల్ పరంగా మీరేమి చాలా ఆలోచన చేయకపోయినా కూడా ఫైనాన్షియల్గా ఇక్కడ కంఫర్టబుల్ జోన్లోనే కనపడుతున్నారు. సంతానానికి సంబంధించి ఇందాక మనం డిస్కస్ చేసుకున్నవన్నీ కూడా ఇక్కడ లైమ్ లైట్లో రాబోతున్నాయి. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి కొంచెం స్థల మార్పుతో పాటు ఉద్యోగంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా చక్కటి అనుకూలంగా ఉన్న సమయమే. ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా వరకు అనుకూలత అనేది ఉంటుంది. ఉద్యోగ వ్యాపారస్తులకి ఉద్యోగ వ్యాపారాలలో చాలా వరకు ఆర్థిక పరంగా అనుకూలత అనేది కూడా కనపడుతోంది. కాబట్టి ఇవి ప్రధానంగా కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ మనం రైతులకి సంబంధించి కనుక చూసుకున్నాము అంటే వీళ్ళకి చక్కటి హెల్ప్ అనేది వస్తుందండి. అలాగే ఆర్థికంగా కూడా వీరికి అనుకూలత ఉండబోతోంది. దీంతో పాటు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి ఆరోగ్యపరమైన ఇబ్బందులు, మానసిక వ్యధ, నిద్రపట్టపోవటం, లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, తరచుగా తలనొప్పి లాంటివి రావటం, నడువుకి సంబంధించిన ఇబ్బందులు ఉండటం, ఇలాంటివి కొంత వీరికి ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కొంచెం మిడిల్ వయసులో ఉన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దవారై ఉంటారో around twenty five twenty six అలాంటి వారు ఆర్ ఆ ఏజ్ గ్రూప్స్లో ఉంటారు చూసారా, వారి యొక్క వివాహం గురించి, వారి యొక్క డెవలప్మెంట్ గురించి, వారి యొక్క సెటిల్మెంట్స్ గురించి ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సరే, వీరు ఎటువంటి పరిహారం చేయాలి? ఇక్కడ రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు సంతాన గోపాలస్వామిని ఆరాధించటం, సంతాన గోపాలస్వామి హోమం చేసుకోవటం. మీ సంతానము డెవలప్ అయ్యి అంటే ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంది, లేకపోతే ఇంకొకటి ఉంది, పిల్లలు ఇంకా బాగా చదువుకోవాలి, లేదా ఇంకా సెటిల్మెంట్ కాలేదు, అలాగే ఇలాంటివి అనేక రకాలు ఇప్పుడు మనం డిస్కస్ చేసిన వాటిలో అనేక విషయాలు వచ్చాయి. కాబట్టి ఇలాంటి విషయాలలో మీకు కొంచెం క్లారిటీ రావాలి, మీకు వాటి నుంచి కొంచెం ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి అని అంటే నవగ్రహ శాంతి చేయించుకోండి. నవగ్రహ శాంతి చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. నవగ్రహ శాంతి చేయించుకోవటము, అలాగే ప్రతిరోజు కూడా దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండండి. దుర్గా స్తోత్రం చదవటం, కవచం చదవటం, లేకపోతే ఓం దుమ్ దుర్గాయే నమః అంటూ చదువుకుంటూ ఉండటం. ఏదైనా ఒక్క మంత్రం ఒక్కసారి చేస్తే కాదండి, ఎవరికీ సిద్ధించదు. మనందరం కూడా మానవులం, మనకు అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి minimum one nought eight times రోజు చదవండి. ఒక్కసారి ఒక నలభై రోజులు చదివాను ఫలితం రాలేదంటే అలా రాదు. నెమ్మదిగా మనం యాక్సెప్ట్ చేసి మనం మెల్లమెల్లగా ముందుకు వెళ్తూ భగవంతుని శరణాగతి మనం కోరుకుంటూ గనక చేస్తే తప్పకుండా మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది. బట్ ఇక్కడ మానసికంగా ఆందోళన, భయం వీటి నుంచి బయటికి రావాలి అని అంటే దుర్గాదేవిని ఆరాధించాల్సిందే. అట్లీస్ట్ ఈ నెలంతా కూడా దుర్గాదేవిని మాత్రం ఆరాధన చేయాలి. కాబట్టి ఇవి చేస్తూ ఉండండి, మీకు మార్పు ఖచ్చితంగా మెల్లమెల్లగా కనపడుతుంది. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.